అవకాశాలు ఇచ్చినా మారకపోతే అప్పుడు తీసేస్తాడు. వెదకి వెదకి దైత్యవీరులు సాధుల ననప వారి బలములనగిపోయే యశము సిరియు ధర్మమాయువు భద్రంబు ఆర్యహింస చేత అణుగు కాదే. నాకైతే అనిపిస్తుంది, చిన్నపిల్లలు ఏ మూడో క్లాస్కో నాలుగో క్లాస్కో వచ్చినటువంటి మనవలు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో తాతగారు ఈ పద్యాన్ని రాసి వాడు పడుకునేటటువంటి బెడ్రూమ్లో పోతనగారి భాగవతంలో కొన్ని పద్యాలు పిల్లల బెడ్రూమ్లో అంటించాలి. అసలు అంటిస్తే వాడు వచ్చి రాని తెలుగుతోటి ఇది చదివి, తాతయ్య గారండి ఈ పద్యానికి అర్థం ఏమిటండి అని ఏదో ఒక రోజున అడుగుతాడు. అడిగితే ఎంత గొప్ప పద్యమో చూడండి. వెదకి వెదకి దైత్యవీరులు సాధుల ననప వారి బలములడగిపోయి. భగవంతుణ్ణి నమ్ముకుని సద్బుద్ధితో ప్రవర్తించేటటువంటి మంచివాణ్ణి, గట్టిగా నోరెత్తని వాణ్ణి చేతకానితనంగా భావించి వాళ్ళని చంపితే ఎవరి బలం పోయింది? అవతలవాడి బలం పోలేదు, తన బలం నశించిపోయింది. కేవలం అదొకటే పోలేదు, ఏమేం పోతాయి దానివల్ల? యశము, కీర్తి నశించిపోతుంది, సిరియు ఐశ్వర్యం పోతుంది, ధర్మము తప్పిపోతుంది, ఆయువు అకాల మరణం వచ్చేస్తుంది ఈశ్వరుడి యొక్క ఆగ్రహం చేత, భద్రంబు క్షేమంగా ఉండే స్థితి పోతుంది. ఆర్యహింస చేత అణగు కాదే. నీకవన్నీ ఉండాలంటే భగవంతుణ్ణి నమ్మిన వాళ్లతో మర్యాదగా ఉండడం నేర్చుకో. భగవంతుణ్ణి నమ్మిన వాడి పట్ల నువ్వు అమర్యాదతో ప్రవర్తిస్తే ఈశ్వరుడి ఆగ్రహానికి వెంటనే గురైపోతావు. ఇంకా 5 నిమిషాలు ఆలోచించాడు. తన పట్ల అపచారం చేసిన వాళ్ళని ఉపేక్షిస్తాడు. తనని నమ్మిన వారితో చాలా హాస్యంతో గౌరవం లేకుండా ప్రవర్తించాడు అనుకోండి, ఉత్తర క్షణం బుద్ధి చెప్పేస్తాడు ఈశ్వరుడు. అందుచేత ఆర్యహింస చేత అనగు కాదే, వారి జోలికి వెళ్ళరాదు. పోతన గారు తీర్పు చెప్పారు.